Hi friends, welcome to my channel. Kalavari Kodallu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర, అంబిక విహారీ గుళ్ళో ఉన్నాడని తెలిసి విహారీని వెతుక్కుంటూ గుడి దగ్గరికి వస్తారు. అదే గుడి దగ్గరికి పద్మాక్షి వాళ్ళు కూడా వస్తారు. అమ్మ అదిగో బావకారు అని చెప్పి సహస్ర అంటుంది. అయితే విహారీ లక్ష్మి గుడిలోనే ఉంటారు, పద సహస్ర వెళ్దామని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక సహస్ర వాళ్ళు గుడిలోకి వచ్చి గుడంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఆ లక్ష్మి చేయాల్సిందంతా చేసి గుడికి వచ్చి పూజ జరిపించుకుంటుందంట. ఇంట్లో వాళ్లకు ఒక్క మాట కూడా చెప్పే పనే లేకుండా పోయింది. అందరినీ అనవసరంగా టెన్షన్ పెట్టిందని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. పాపం మదన్ ఈ లక్ష్మిని ప్రేమించి పిచ్చివాడైపోతున్నాడని చెప్పి సహస్ర అంటుంది. అవును, మదన్ ఎక్కడా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ లక్ష్మి గుడిలోనే ఉందని మదన్కి ఒక మాట చెప్తే బాగుండేది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఫోన్ కారులోనే ఉంది. సరేలే, బావైతే గుడిలో ఉన్నాడు కదా, బావ కనిపించగానే బావ ఫోన్ నుంచి మదన్కి ఫోన్ చేసి చెప్దాం, ముందు బావ ఎక్కడున్నాడో చూద్దాం పదమ్మా అని చెప్పి సహస్ర వాళ్ళు కంగారుగా వెళ్తూ ఉంటారు. మరోవైపు పంతులు గారు విహారీ కనక మహాలక్ష్మి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తూ ఉంటారు. ఇద్దరూ కూడా బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మికి బొట్టు పెడతాడు. ఇక కనక మహాలక్ష్మి అలానే విహారీ వైపు చూస్తూ ఉంటే, అమ్మ నువ్వు కూడా నీ భర్తకి కుంకుమ పెట్టు అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక కనక మహాలక్ష్మి కూడా విహారికి కుంకుమ పెడుతుంది. ఇక పూజ మొదలవుతుందమ్మా, శ్రద్ధగా చేయండి, త్వరలోనే మీకు సంతానం కలుగుతుందని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి విహారీ అంటాడు. విహారీలో మార్పును చూసి కనక మహాలక్ష్మి సాకింగా ప్రేమగా విహారి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ నీ దయ వల్లే విహారీ బాబు భారీగా అంగీకరించాడు. కానీ విహారీ బాబు తీసుకున్న నిర్ణయం వల్ల విహారీ బాబు కుటుంబంలో ఎలాంటి అలజడి రాకుండా నువ్వే చూడాలి తల్లి. యమునమ్మకు నాకు మధ్య ఎలాంటి సమస్యలు అగాధాలు రాకుండా నువ్వే చూడు తల్లి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. అమ్మ ఇందాకలా ముడుపుని చెట్టుకు కట్టారు కదా అని పంతులు గారు అంటూ ఉంటే, కట్టాం పంతులు గారు అని చెప్పి విహారీ అంటాడు. పూజ పూర్తయిన తర్వాత ఈ ఉయ్యాలు కూడా తీసుకెళ్లి చెట్టుకు కట్టిరండి, అతి త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటే, సరే పంతులు గారు అని చెప్పి విహారీ అంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, అయ్యా మీ అల్లుడు కూతురు పూజ చేస్తున్నారు కదా, మీరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిరండి, మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పడంతో పదగౌరి వెళ్దామని చెప్పి ఆదికేశవులు అంటాడు. అయ్యా ఇన్ని రోజులకి కోరిక తీరింది, అమ్మాయి అల్లుడి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించాలనుకున్నాను. చెప్పిన విధంగానే అల్లుడు గారు మాట విని సంతాన లక్ష్మి వ్రతం చేస్తున్నారు. నిజంగా చాలా అదృష్టవంతులమయ్యా. చెప్పగానే అల్లుడు గారు ఒప్పుకున్నారని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, అవునే, ఆ దేవుడు అల్లుడు రూపంలో అదృష్టాన్ని ప్రసాదించాడు. విహారీ బాబు అల్లుడైనందుకు జీవితం ధన్యమైపోయింది, చాలా సంతోషంగా ఉంది గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా విహారీ కనక మహాలక్ష్మి గురించి మాట్లాడుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సహస్ర వాళ్ళు విహారీ వాళ్ళను వెతుక్కుంటూ గుడిలోకి వస్తూ ఉంటారు. ఇక గౌరీ చూసుకోకుండా సహస్రకు డాష్ ఇస్తుంది. ఇక సహస్ర కోపంగా కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవులు సహస్రను చూసి క్షమించమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వెంటనే సహస్ర ఆదికేశవులను చూసి, మిమ్మల్ని ఏ విషయంలో క్షమించమంటారు? ఆ రోజు పెళ్ళి ఆఫ్ చేసింది మీరే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవులు ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మ, ఆ రోజు జరిగిన దానికి ఈ రోజు జరిగిన దానికి రెండిటికి కలిపి నీకు క్షమాపణ చెప్తున్నాను తల్లి. పీటల మీద పెళ్ళి ఆపకూడదని తెలుసు. నీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పానని చెప్పమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అలా ఎలా క్షమిస్తారు? దాని తల్లిదండ్రుల స్థానంలో మీరుంటే గనక మీరు క్షమిస్తారా అని చెప్పి పద్మాక్షి అంటుంది. స్థానంలో మీ కూతురు ఉంటే మీరు క్షమిస్తారా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆ రోజు ఏది కూడా కావాలని చేయలేదు, నీ జీవితం బాగుండటం కోసమే చేశానని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఒక కూతురుందమ్మ, కూతురికి అలాంటి పరిస్థితి వస్తే కూడా బాధపడతాను, కాదనట్లేదు. కానీ బాధ ఏముందమ్మా, కొన్ని రోజులు బాధపడతాము, పోతుంది. మనిషి ప్రాణం పోతే తిరిగి రాదు కదమ్మా. మీరు ఆ రోజు పెళ్లి చేసుకోవాలనుకుంది రాక్షస గణంలో. ఆ సమయంలో పెళ్లి చేసుకుంటే భార్యాభర్తలు ఇరువురు వైవాహిక జీవితం మొదలు పెట్టక ముందే మరణానికి దగ్గరవుతారని ఆ రోజు మీ గురువు గారు కూడా చెప్పారు కదమ్మా. కావాలని చెప్పింది కాదని మీకు అప్పటికైనా అర్థం కాలేదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈ పాటికి బావకి పెళ్లి జరిగిపోవాల్సింది, నీ వల్లే పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకమ్మా, బిడ్డలు గల తండ్రిని, కూతురు అదిగో అమ్మ అక్కడ పూజ చేస్తుంది, కూతురు అల్లుడి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తున్నానని చెప్పి ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. సహస్ర వాళ్ళు కూడా ఆదికేశవులు చూపిస్తూ ఉంటే విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటారు. కాకపోతే మొహాలు సరిగ్గా కనిపించవు. ఇక కనక మహాలక్ష్మి అనుకోకుండా ఆదికేశవుల్ని చూస్తుంది. ఆదికేశవులకి ఎదురుగా ఉన్న సహస్ర పద్మాక్షి వాళ్ళని చూస్తుంది. విహారీని పిలిచి సైగ చేస్తుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి అలా టెన్షన్ పడుతూ ఉంటే, రండమ్మా కూతుర్ని అల్లుణ్ణి మీకు కూడా పరిచయం చేస్తానని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. పెద్ద టెన్షన్లో ఉన్నాము, ఇప్పుడు టెన్షన్ చాలదన్నట్టు మీ కూతుర్ని అల్లుణ్ణి చూడటం అవసరం అంటారా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఏమిటమ్మా మీ సమస్య, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, అల్లుడు గారు తీర్చేస్తారని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు.
ఒక దరిద్రం శనిలాగా తగలబడింది, దానివల్ల సమస్యలు ఎదుర్కొంటున్నాం, సమస్యని మీరెవరూ తీర్చలేవరు, మీరు వెళ్ళండి, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరే అమ్మా వెళ్ళొస్తాము అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక సహస్ర వాళ్ళు విహారీ లక్ష్మి వాళ్ళను వెతుక్కుంటూ విహారీ లక్ష్మి సంతాన లక్ష్మి రథం చేసే వైపు వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు, అమ్మ సంతాన లక్ష్మి రథం పూర్తయింది, ఈ ఉయ్యాల తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తున్న రావి చెట్టు కట్టిరండి అని చెప్పి చెప్పడంతో అమ్మయ్య అని చెప్పి లక్ష్మి విహారీ ఆ మనసులో అనుకుని ఇక మెల్లగా అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. ఇక సహస్ర వాళ్ళు విహారీ కోసం గుడంతా వెతుకుతారు. బావ ఎక్కడా కనిపించట్లేదు, కనీసం ఆ లక్ష్మి కూడా కనిపించట్లేదు, ఒకసారి బావకు ఫోన్ చేద్దామని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర ఫోన్ చూసుకుంటూ ఉంటే, అయ్యో ఫోన్ని కారులోనే మర్చిపోయానమ్మా, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి పద్మాక్షిని అడుగుతుంది. ఇక పద్మాక్షి ఫోన్ తీసుకుని విహారీకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే విహారీ ఫోన్ not reachable అని వస్తూ ఉంటుంది. ఛా, ఈ ఫోను సిగ్నల్ లేదనుకుంటాను, not reachable అని చెప్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, బావ కారు దగ్గర నిల్చుంటే బావ కనిపిస్తాడు కదా అని చెప్పి సహస్ర అంటుంది. సరే సహస్ర, ముందు విహారీ కారు ఉందో లేదో చూద్దాం పదండి అని చెప్పి అంబిక అంటుంది. ఇక సహస్ర వాళ్ళు గుళ్ళో నుంచి బయటికి వెళ్ళి విహారీ కారును చూస్తే కారు అక్కడే కనిపిస్తుంది. అంటే బావ గుడిలోనే ఉన్నాడు, మనమే సరిగ్గా వెతకలేదనుకుంటామా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా రావి చెట్టుకు ఉయ్యాలు కడతారు. ఉయ్యాలు కట్టడం పూర్తవగానే పంతులు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇక తర్వాత ఆదికేశవులు గౌరీ కాళ్ళకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటే త్వరలోనే మనవన్నో మనవరాలను ఇవ్వాలి అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. ఇక తర్వాత మామయ్య గారు మీ పూజ పూర్తయిపోయింది కదా, మేము అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటే సరే అల్లుడు గారు వెళ్ళి రండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి మళ్ళీ తన తల్లిదండ్రులు ఎప్పుడు చూస్తుందో అని చెప్పి తన తల్లిదండ్రుల వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులు గౌరీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం, దేవుడు లాంటి అల్లుడు గారిని పక్కన ఉండగా ఎందుకమ్మా ఇంకా బాధపడతావు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మళ్ళీ ఎప్పటికీ కలుసుకుంటామో నాన్న, వెళ్ళొస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ వెనక్కి వెనక్కి చూసుకుంటూ గుడిలో నుంచి బయటికి వస్తారు. ఇక గుడిలో నుంచి బయటికి రాగానే సహస్ర వాళ్ళు ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. ఇక విహారీ సహస్రను చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా మీరు గుడిలోనే ఉన్నారా, మేము గుడంతా కూడా మీకోసం వెతికాము అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఏదో పూజ చేపించుకుంటా అంటే గుడిలోనే ఉన్నాను సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని చూడగానే పద్మాక్షి, అంబిక, సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ, ఒసే లక్ష్మి, నువ్వు అందరినీ ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా, ఎక్కడికి వెళ్ళావో అని చెప్పి అందరం పిచ్చి వల్ల సిటీ అంతా తిరిగాము, పాపం మదనైతే ఇంకా నీకోసం వెతుకుతూనే ఉన్నాడని చెప్పి సహస్ర లక్ష్మిపై విరుచుకుపడుతూ ఉంటే సహస్ర ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక చూసుకుందాం పదండి కాముగా అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరూ కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక లక్ష్మి పక్కన విహారీ ఉన్నాడని చెప్పి విహారీ ఎక్కడ కోప్పడతాడని చెప్పి ఆ లక్ష్మి సంగతి రేపు తేల్చుదాం, ఇప్పుడు ఎవరి రూములకి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుండిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మ అని చెప్పి అంటూ ఉంటే, అవును మర్చిపోయానే, ఈరోజు చాలా మంచి రోజు అంట, తులసి కోట దగ్గర దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుంటే నీకు నీ భర్తకి బాగుంటుందంట అలా అని చెప్పి గుడిలో పంతులు గారు చెప్పారు అని చెప్పి గౌరీ కనక మహాలక్ష్మికి ఫోన్లో చెప్పడంతో కనక మహాలక్ష్మి తులసి కోట దగ్గర దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అదే టైంకి సహస్ర కూడా తులసి కోట దగ్గర దీపం పెడదామని చెప్పి పద్మాక్షి అంబికను తీసుకుని తులసి కోట దగ్గరికి వచ్చేసరికి లక్ష్మి దీపం పెడుతూ ఉంటుంది. లక్ష్మిని చూసి సహస్ర కోపంగా కావాలని దీపం పెట్టావు కదవే అని చెప్పి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. ఈ ఇంటికి నీకు ఏం సంబంధం ఉందని తులసికోట దగ్గర దీపం పెట్టావే అని సహస్ర అడుగుతూ ఉంటే సంబంధం ఉంది అని చెప్పి విహారి అంటాడు. ఏం సంబంధం ఉంది బావా, ఇది ఇంట్లో పని మనిషి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదు, ఈ ఇంటి కోడలు అని చెప్పి విహారి అంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.